హాయ్ ఫ్రెండ్స్, మన పుష్ప 2 హీరో అల్లు అర్జున్ని అరెస్ట్ చేసినారు ఫ్రెండ్స్. ఆయనను చూడనీకపోతే పబ్లిక్ యమ పబ్లిక్ ఉరికొస్తుంది. ఆయనను చూడనీకపోతే అక్కడ బాడీ గార్డులు ఉరుకుచ్చి ఉరుకుచ్చి కొడుతున్నారు ఫ్రెండ్స్. సంధ్యా థియేటర్ దగ్గర ఒక ఆంటీ చనిపోయింది, ఒక పోరడు సా బతుకులో ఉన్నాడు. మళ్ళీ అలా జరుగుతుందేమని ఉరుకుచ్చి ఉరుకుచ్చి కొడుతున్నారు ఫ్రెండ్స్. కానీ నాకు డౌట్ వస్తుంది, 105, 118లో కేసు బుక్ చేసినారు ఫ్రెండ్స్. ఆయనకు చంచలగూడెం జైలుకు పంపేటట్టున్నారు ఫ్రెండ్స్. నాకు డౌట్ వస్తుంది, పిచ్చకుడు అంటే చిప్పకుడు తినేసి వచ్చేటట్టు కనబడుతున్నాడు ఫ్రెండ్స్. ఎందుకంటే అభిమానుడు స్టార్ ఇండియాలోనే నెంబర్ 1 హీరోగా పేరు తెచ్చుకున్న పుష్ప 2 హీరో ఎంత స్థాయికి ఎదిగినాడో అంత స్థాయికి దిగజారిపోయినాడు ఫ్రెండ్స్. చూసినావా కిస్మత్ ఎట్లుంటో, దాన దానే పే ఖానే వాలే కా నామ్ రహతా అంటారు చూసినావా? అట్లా పుష్ప 2 హీరో ఎంత అంచెలు అంచెలు ఎదిగినాడో ఒకేసారి దన్మని దిగిపోయినాడు ఫ్రెండ్స్. నాకు కూడా ఏం అర్థం కాకొచ్చింది ఫ్రెండ్స్. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఫ్రెండ్స్, ఎవరికైనా సరే కొన్ని రోజులు మంచి రోజులు ఉంటాయి, కొన్ని చెడు రోజులు ఉంటాయి. అట్లా ఆయనకు రెండు, ఒకటి మంచి రోజు, ఒక చెడు రోజు వచ్చింది. అక్కడ సూర్యుడు ఉదయిస్తాడు, ఇక్కడ అస్తమిస్తాడు. అట్లా ఒకటి చెడు, ఒకటి మంచిది జరిగింది. ఎంత స్టార్ పైకి వచ్చినాడో అంత పేరు దన్మని పడిపోయింది. ఆయన రావడం, పబ్లిక్ రావడము, నువ్వు నేను ఒత్తుకోవడం, దూక్కోవడం, దొబ్బుకోవడం, దానివలన ఒక ఆంటీ చనిపోయింది, పిల్లాడు సాబతుకున్నాడు ఫ్రెండ్స్. ఇట్లుంటుంది ఒకళ్ళు తలరాత. అందుకే ఎవరికైనా మంచి రోజులు వస్తాయి, కొన్ని రోజులు చెడ్డ రోజులు వస్తాయి. ఒకరోజు ఏడుస్తాం, ఒకసారి నవ్వుతాం. అందుకే మన పుష్ప 2 హీరో ఎంత నవ్వినాడో అంత మళ్ళా ఏడ్చుకుంటూ జైల్లోకి పోతున్నాడు ఫ్రెండ్స్. 14 సంవత్సరాలు జైలుకు పోతాడు. 14 రోజులు జైలుకు పోయి వచ్చినాక శిక్ష పడదనుకో, 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు ఉంటుంది శిక్ష. ఇక చిప్పకుడు తినాల్సి వస్తుంది. I am disco dance అని ఎట్లా డ్యాన్స్ చేసినాడు? దెబ్బలు పడతాయిరో నీకు, దెబ్బలు పడతాయిరో. ఇప్పుడు దెబ్బలు పడతాయి మళ్ళా పోలీసుల చేతిలో. మరి ఎందుకు అట్లా రావాలి? జనాలకు ఉల్టా పల్టా చేపియాలి. ఆయన వస్తున్నాడని తెలవాలి. ఎందుకు ఒకరి మీద ఒకరు పడి దెబ్బలు తగిలించుకోవడం ఎందుకు? దెబ్బలు పడతాయిరో నీకు, దెబ్బలు పడతాయిరా. పుష్ప 2 హీరో ఫ్రెండ్స్, చూసినావా? టైం ఒక్కోసారి బ్యాడ్ టైం అట్లా వస్తుంది. ఇక మీకు కూడా ఫ్రెండ్స్ చూసి హీరోల కాడికి పోండి. మీరు కింద పడరంగు తొక్కకుండా పోతే కసరు కసరు వెళ్తుంది. ఇక ఏం లేదు. ఇక బాడీగార్డ్ లాగా ఉంటే ఏం కాదనుకో, పక్క పలచగా ఉంటే మీద పడి తొక్కుడు తొక్కితే ఇక అంతే సంగతి, కష్టమవుతుంది. అందుకే సినిమా పోయేటప్పుడు ఆలోచించి పోండి.
ఫ్రెండ్స్, పానం పోతే మళ్ళీ రాదు ఫ్రెండ్స్. డబ్బు పోతే డబ్బు సంపాదించవచ్చు, కానీ ప్రాణం పోతే ప్రాణం రాదు. ఎంతో ప్రేమగా తల్లిదండ్రులను పెంచి పెద్ద చేస్తారు. చదువు వచ్చి ఒక ప్రయోగం చేస్తే తల్లిదండ్రులను చూడండి రా ఏదో నా కొడుకులారా అంటే నా హీరో నా హీరో నా హీరో హీరో పెద్ద కింద పడడం, దెబ్బలు తగిలించుకోవడము, ప్రాణాలు పోగొట్టుకోవడం అవసరం మారా నా కొడుకులారా? తల్లిదండ్రులను చూసుకో రాదంట్రా. ఆడు కూడా మీలాగానే హీరో. ఇక పోతున్నాడు, చిప్పకూడు తినేసి వస్తాడు. ఇక చంచల్గూడెం జైలు 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు ఉంటుంది శిక్ష. అది మూవ్ అయితే తెలుసా. ఎటు గుడక మనము ఎదుగ కొద్ది వంగాల, కానీ ఏతున్నరతో ఈ పద్ధతి అవుతుంది. ఇక చూసినావుగా ఎట్లయితుంది. పబ్లిక్ అంటే పబ్లిక్ గాంధీ హాస్పిటల్ తీసుకుపోయినారు చెక్ చేయనీకి. ఆయనకి ఏమైనా రోగం ఉందా, నొప్పి ఉందా, ఆరోగ్యం ఉన్నాడా లేదా చెక్ చేయనీకి పోతున్నారు, తీసుకుపోతున్నారు. ఆడ పోయినాక అది ఒకే అయినాక మళ్ళీ జైలుకు పంపిస్తారు. లేకపోతే అలాంటి వాళ్ళని కంట్రోల్ చేయకపోతే విపరీతంగా పబ్లిక్ నువ్వా నేను అని ఒత్తుకొని ఒత్తుకొని ఏమైనా అయిపోతారు. అందుకోసమే ఇలాంటి వాళ్ళని కొంచెం కంట్రోల్ చేసినాం అనుకో, పబ్లిక్ కూడా ఒక లెవెల్ ఉంటారు. ఏమంటారు ఫ్రెండ్స్? లేదా అట్లనే విచ్చలు విడిస్తే వాళ్ళు కూడా అట్లనే రోడ్డు మీద వచ్చి ఇక ఉల్టా పల్టా అది ఇట్లా షో చూపిస్తా పోతుంటే పబ్లిక్ ఉరికి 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 పోయి కింద మీద పడి కింద మీద పడి దెబ్బలు తగిలించుకుంటారు. అందుకే కొంచెం కంట్రోల్ చేయాలా, ఏ హీరోనైనా సరే పబ్లిక్నైనా సరే కంట్రోల్ చేస్తేనే కొంచెం పద్ధతిలో ఉంటారు. ఎటు కూడా కుళ్ళ వదలొద్దు ఎవరినైనా సరే, నన్నైనా సరే నిన్నైనా సరే. బండికి బ్రేక్ లేకుండా ఉందనుకో అది ఉరికి మీద ఎవరికైనా గుద్దుకుంటుంది. అదే బ్రేక్ ఉందనుకో కంట్రోల్ ఉంటుంది. అట్లా హీరోలకు కూడా కొంచెం కంట్రోల్ చేస్తే వాళ్ళు ఇంకోసారి పబ్లిక్ ఏం కాకుండా కొంచెం ఆలోచించకుండా పనిచేస్తారు. ఏమంటారు ఫ్రెండ్స్? మీకు అర్థమైతే కంప్లీట్ పెట్టండి ఫ్రెండ్స్. మొత్తానికైతే నాంపల్లి కోర్టు తీసుకుపోతారు. ఇక కనీసం ఏది ఏమైనా 14 రోజులన్నా జైలుకు పంపుతారు ఫ్రెండ్స్ ఆయనని. ఎందుకంటే లేకపోతే ఇక ఏ ఇంతే కదా అని అనుకుంటారు. అందుకోసమే కొంచెము మీరు కూడా పిచ్చిన కొడుకులారా, సినిమా యాక్టర్ల కోసం ప్రాణాలు తీసుకోకండి, కొంచెం తెలివితో బతకండి. మీ అమ్మ మీ నాన్న మీ మీద ఎంతో ఆశ పెట్టుకుంటారు రా బాబు. తల్లిదండ్రుల మీద కొంచెం, తల్లిదండ్రులు ఎంతో ప్రేమ పెట్టుకుంటారు మీ మీద. కొంచెము తల్లిదండ్రులు కూడా చూడండి, హీరోల మీద హీరోల పిచ్చి పెట్టుకోకండి. ఓకేనా ఫ్రెండ్స్? మీకు అర్థమైతే కామెంట్ అండి. మీ Gantaraja.